రంజాన్ మాసం ఈ నెల 1వ తారీఖు ప్రారంభమైంది. ఇది ముస్లింలకు అత్యంత పవిత్రమైన మాసం. ఇది ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం 9వ నెల. ఈ మాసంలో ముస్లింలు ఉపవాసాలు పాటిస్తారు, దాన ధర్మాలు చేస్తారు, ఖురాన్ పఠిస్తారు మరియు ఆధ్యాత్మిక చింతనలో నిమగ్నమవుతారు. రంజాన్ మాసంలో ఉపవాసం ఎందుకు ఉంటారు? అది ఎలా వచ్చింది? రంజాన్లో హలీం ఎందుకు ఫేమస్? దానివల్ల కలిగే ఉపయోగాలు ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో ముస్లింలు సూర్యోదయానికి ముందు మరియు సూర్యాస్తమానికి మధ్య ఉపవాసం పాటిస్తారు. ఉపవాసం కేవలం భోజనాలపై నియంత్రణ మాత్రమే కాదు, ఇది ఆత్మనియంత్రణ, ధైర్యం మరియు దైవం పట్ల నిబద్ధతను పెంచేందుకు ఒక మార్గం. ఉపవాసం ద్వారా ఆత్మశుద్ధి, సహానుభూతి మరియు సామాజిక ఐక్యతకు దారితీస్తుంది. ఉపవాసం ద్వారా మనం నిర్లిప్త భోజనాలపై ఆధారపడకుండా మన ఆత్మను నియంత్రించటం నేర్చుకుంటాము. ఇది మనలో అనియంత్రిత ఆకాంక్షలను నియంత్రించి మనకు మంచి అలవాట్లు ఏర్పరచడానికి సహాయపడుతుంది. ఉపవాసం సమయంలో పేదలు, ఆకలితో బాధపడే వారి పరిస్థితిని పక్క నుంచి చూడటం ద్వారా వారి నొప్పిని అర్థం చేసుకుని సహాయం చేయటం దయ మరియు సహానుభూతిని పెంపొందిస్తుంది. ఉపవాసం అనేది పురాతన కాలంలో నుండి ప్రపంచవ్యాప్తంగా వివిధ సంస్కృతుల్లో ఒక ముఖ్యమైన ఆచారంగా ఉంది. ఇస్లామిక్ చరిత్రలో ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను ఖురాన్లో ప్రత్యేకంగా పేర్కొనబడింది. రంజాన్ ఉపవాసం ఎలా మొదలైందో తెలుసుకుందాం. హజారా దశ కాలంలో హజరు మరియు ఇతర పౌరాణిక సంఘటనల నేపథ్యంలో ఉపవాసం అనేది శరీర, మనసు మరియు ఆత్మ పునఃశుద్ధికి ఒక మార్గంగా అభివృద్ధి చెందింది. ముస్లింలు నబీ ముహమ్మద్ కాలంలో మల్లయ్య యొక్క ఆధ్యాత్మిక మార్గ దర్శకత్వంలో ఉపవాసాన్ని పాటించటం ప్రారంభించారు. ఖురాన్లో ఈ నెలలో ఉపవాసం పాటించటం నియమం కాబట్టి ఇది ముస్లింల జీవన శైలిలో ఒక స్తంభంగా నిలిచింది. రంజాన్ మాసంలో సమాజంలో ప్రతి ఒక్కరూ ఒకే సమయంలో ఉపవాసం పాటించటం ద్వారా ఒక సమాన భావాన్ని, ఐక్యతను పంచుకుంటారు. ఇది సామాజిక ఐక్యత, సహాయం మరియు ఒకరికొకరు మద్దతు ఇచ్చే ఒక సాంస్కృతిక చిహ్నంగా మారింది. రంజాన్ మాసంలో కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి సిర్ధారా, ఇఫ్తార్ వంటి వేడుకల ద్వారా కలుసుకుంటారు. ఈ సమయం కుటుంబ బంధాలను, సామాజిక ఐక్యతను మరింత బలపరుస్తుంది. రంజాన్ మాసంలో హలీం అనేది ఒక ప్రముఖ ఆహార పదార్థం. హలీం ఒక రకం గాఢమైన సూప్ లాంటి ఆహారం. దీని తయారీకి వివిధ ధాన్యాలు, పప్పులు, మాంసం మరియు పాలు వంటి పదార్థాలు ఉపయోగిస్తారు. హలీం ఎందుకు ప్రత్యేకమైందో తెలుసా?
హలీం తయారీ అనేది ఒక సంపూర్ణ కళ. దీని తయారీకి అనేక గంటలు, కొన్ని సందర్భాల్లో 12 నుండి 24 గంటల వరకు సమయం పట్టవచ్చు. దీనిలో వాడే పదార్థాలు, సుగంధాలు మరియు ప్రత్యేకమైన కరివేపాకు, దాల్చిన చెక్క వంటి సుగంధ ద్రవ్యాలు దీనికి మరింత రుచిని, సువాసనను ఇస్తాయి. ఇందులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. హలీంలో ఉండే ధాన్యాలు, పప్పులు మరియు మాంసం ఒక సమతుల్య ఆహారాన్ని అందిస్తాయి. ఇది శరీరానికి కావలసిన ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు మరియు విటమిన్లను సమతుల్యంగా అందిస్తూ ఉపవాసం తరువాత శక్తిని పునఃప్రాప్తి చేయటంలో సహాయపడుతుంది. రంజాన్ సమయంలో హలీం సిర్తారా సమయంలో ఇఫ్తార్ తరువాత కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో కలిసి భోజనం చేసే ఒక ప్రత్యేక ఆహారంగా మారింది. ఇది ముస్లింల సాంప్రదాయాలలో ఒక భాగంగా ఆనందం మరియు ఐక్యతను ప్రతిబింబిస్తుంది. హలీంలోని ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు మరియు ఫైబర్లు శరీరానికి పునరుద్ధరణ, శక్తి మరియు ఆరోగ్యాన్ని అందిస్తాయి.